లోనే డయాబెటిస్, హైపర్ టెన్షన్, అధిక బరువు వంటి సమస్యల బారిన పడుతున్నారని కరీంనగర్ జిల్లాలోని గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీదేవి పేర్కొన్నారు. ఇటువంటి సమస్యల బారిన పడడానికి కారణం ఒత్తిడి అని వెల్లడించారు.
డయాబెటీస్, టెన్షన్, కొలెస్ట్రాల్ పెరగడం అనేది ఇలాంటివి చాలా చూస్తున్నాం యంగ్ చిల్డ్రన్లో, ఉమెన్లో కానివ్వండి, మెన్లో కానివ్వండి.
యోగా ప్రతిరోజు చేయటం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు శారీరక ఆరోగ్యం ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా యోగాతో మహిళలు నెలసరి, ప్రెగ్నెన్సీ, మోనోపాజ్ సమయాల్లో వచ్చే సమస్యలను అధిగమించవచ్చని అన్నారు.
ఇవన్నీ ఎక్కువ స్ట్రెస్ వల్ల ఇవన్నీ వస్తున్నాయి. యోగా రెగ్యులర్గా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. దాంతోపాటు మనం ఫిజికల్గా ఇలాంటివి ప్రివెంట్ చేయొచ్చు. లేడీస్లో డెలివరీ విషయానికి వస్తే వాళ్ళు నార్మల్ డెలివరీ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళు మానసికంగా ప్రిపేర్ అవ్వట్లేదు, ప్లస్ ఫిజికల్గా కూడా రెడీగా ఉండట్లేదు. రెగ్యులర్ యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది, అంటే వాళ్ళు ప్రిపేర్ అవుతారు, మెంటల్గా ప్రిపేర్ అవుతారు, ప్లస్ బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరిగి నార్మల్ డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఈ నెల జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామని, ఈ రోజు నుంచైనా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఈ మధ్యకాలంలో యంగ్ ఏజ్లో డయాబెటీస్ అని, హైపర్ టెన్షన్, లేకపోతే కొలెస్ట్రాల్ పెరగడం అనేది ఇలాంటివి చాలా చూస్తున్నాం యంగ్ చిల్డ్రన్లో, ఉమెన్లో కానివ్వండి, మెన్లో కానివ్వండి.
యోగాతో ఆరోగ్యం, ఆనందం, అందం ఉంటుందని వివరించారు.
ఇవన్నీ ఎక్కువ స్ట్రెస్ వల్ల ఇవన్నీ వస్తున్నాయి. యోగా రెగ్యులర్గా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. దాంతోపాటు మనం ఫిజికల్గా ఇలాంటి ప్రివెంట్.